Hi guys, happy Sunday. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? మా ఇంట్లో అయితే ఈరోజు సండే కాబట్టి చర్చ్కి వెళ్ళొచ్చేసాము. ఇప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సండే స్పెషల్గా chickenpulav ఇంకా chickencurry చేస్తున్నాను గైస్. సింపుల్ ప్రాసెస్తో చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఆ రెండిట్లకి కామన్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి అన్నీ మిక్స్ చేసేస్తున్నాను కామన్గా. కాకపోతే పులావ్కి మనము కర్డ్ యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు నేను కర్రీకి మిక్స్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. పులావ్కి తీసిన దాంట్లో అయితే నేను కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను, చూసారు కదా. ఇప్పుడైతే కర్రీకి ఆనియన్స్ వేసేసుకుని చక్కగా చికెన్ ఆనియన్స్ ఫ్రై అయ్యాక చికెన్ కూడా వేసేసుకుని కొంచెంసేపు మగ్గించుకొని బాగా బాగా మగ్గాక ఇలా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి గైస్. తర్వాత పక్కనే పులావ్కి నేను కుక్కర్ పెట్టుకున్నాను, కానీ విజిల్స్ పెట్టను, నార్మల్గానే కుక్ చేస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ ఎక్కువ ఏమీ వేయను, కానీ టేస్టీగా ఉంటుంది నిజంగా. ఇందులో కొంచెం జింజర్ గార్లిక్ కూడా వేస్తున్నాను. చికెన్లో మిక్స్ చేశాను, అయినా కూడా వేసాను, ఎందుకంటే రైస్కి సరిపడా వేసుకోవాలి కొంచెం, అప్పుడే బాగుంటుంది. అలాగే నేను బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను రైస్కి తగ్గట్టు. కొత్తిమీర యాడ్ చేసుకొని చికెన్ బాగా కుక్ అయ్యాక అప్పుడు మనము రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను పక్కనే కొంచెం హాట్ వాటర్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే హాట్ వాటర్ వేస్తే టైం లేనప్పుడు మనకి త్వరగా కుక్ అవుతుంది కూల్ వాటర్ వేసే కంటే. అదొక టిప్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో చాలా త్వరగా నా పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో టైం లేనప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఫాస్ట్ ఫాస్ట్గా. నేనైతే ఇలాగే చేస్తాను, పెద్ద కాంప్లికేటెడ్ ప్రాసెస్ నేను చేయను గైస్, కానీ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. మొత్తం చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.